దేవుని ప్రియజనమా, మన ప్రభునామంలో మీకు వందనములు తెలియచేయుచున్నాను. ప్రియమైన వారలారా, ప్రతి మనిషికి కూడా గడిచిన దినాలలో అపజయాలు, నిందలు, అవమానములు, శ్రమలు, కష్టాలు, కన్నీరు ఇలా ఎన్నో అసంతృప్తిని కలిగించే సంఘటనలు జరిగి ఉండవచ్చు. సో వీటిని మరచిపోకుండా గుర్తు చేసుకుంటూ మరియు భవిష్యత్తును కూడా గుర్తు చేసుకుంటూ ఇలా గడిచిన కాలమును భవిష్యత్ కాలమును రెంటి మీద మనస్సు మనము ఉంచినట్లయితే దేవుడు మన ముందు ఉంచబడిన బహుమానం పొందుటకు గురి యొద్దకు వెళ్ళలేము. అందుకే అపోస్తులైనటువంటి పౌలు గారు వెనుక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి మీద జ్ఞాపకం ఉంచుకోవాలని అన్నారు. అనగా భవిష్యత్తు మీదనే మనసు ఉంచుకోవాలి. ఎస్, ఇజ్రాయేలును దేవుడు ఐగుప్తు నుండి విడిపించినా వారు కీరకాయలు, దోసకాయలు, మాంసము ఇలా ఆ బానిస బ్రతుకునే ఆలోచించారు. కాబట్టి వాళ్ళు ముందుకు సాగక వెనుకకు వెళ్ళారు. మరియు వారి బలులు నిష్ప్రయోజనములైనాయి. మరియు అనేక మంది ఇజ్రాయేలు గతమును ఆలోచించి అనగా జ్ఞాపకము చేసుకుని అరణ్యములోనే రాలిపోయారు. వారికి దేవుడు ఇచ్చే బహుమానమైన ఆ కానానును పొందుకోలేకపోయారు. దేవుడు మనకు ఏ బహుమానం ఇవ్వాలని తలంపు కలిగి ఉన్నాడో ఆ గురి యొద్దకు ఓపిగా పరిగెత్తడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.